హలో అండి, welcome back to one more vlog. ఉదయాన్నే అయితే పూజ అనేది పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసేసాను. ఈరోజు బొంబాయి రవ్వతో ఉప్మా ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ వాళ్ళకి స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసి రెడీ చేశాను. వాటర్ బాటిల్స్ ఫిల్ చేసేసాను. మంచిగా రెడీ అయిపోయి వాళ్ళు కూడా ఇంక వెళ్ళిపోతున్నారు. అండ్ రిత్విక్ అయితే స్కూల్ టైమింగ్స్ కొంచెం చేంజ్ అవడం వలన వాళ్ళ వాడు నడిచి వెళ్ళిపోతున్నాడు, వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి. కిషాంత్ అయితే ఇంక తర్వాత వెళ్తున్నాడు, వాచ్మెన్ డ్రాప్ చేస్తున్నాడు అనమాట. మా హెల్పర్ లక్ష్మి సామాన్లన్నీ తోమేసుకున్న తర్వాత గిన్నెలో పెడుతుందన్నమాట, గరిటెలు అవన్నీ కూడాని. అవన్నీ సర్దేసుకున్న తర్వాత గ్రీన్ టీ తీసుకుంటున్నాను. అండ్ కిచెన్ అంతా కూడా చాలా అంటే చాలా చాలా నీట్గా రెడీ చేసి ఉంచుకున్నాం అన్నమాట. ఎంత నీట్గా ఉందో మీరే చూడండి.
ఇంకా వంట విషయానికి వచ్చేస్తే ఈవేళ వంటకి సంబంధించి ఏమి వీడియోస్ అనేది షూట్ చేయలేదు. ప్రిపేర్ అయిపోయిన తర్వాత మీకు ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను. పిల్లలకైతే వైట్ రైస్ కుక్ చేశాను. ఈరోజు నేను బ్రౌన్ రైస్ కూడా స్కిప్ చేశాను. సో బ్రౌన్ రైస్ ప్లేస్లో ఏం తీసుకుంటానో చెప్తాను. అండ్ పప్పు ఆనపకాయ ప్రిపేర్ చేశాను. ఇది వచ్చేసి వంకాయ పచ్చడి అన్నమాట. నేను నెక్స్ట్ టైం అది నేను మీతో షేర్ చేస్తానులేండి. ఇది వచ్చేసి పెరుగు ఉదయాన్నే తోడు వేస్తాను కదా, మంచిగా తోడుకుంది. సో ఈ పప్పు ఆనపకాయ కాంబినేషన్లోని క్యాబేజ్ ఫ్రై అనేది పెట్టాను అనమాట. సో ఇదండి ఈరోజు లంచ్ రెసిపీస్. పిల్లలకైతే లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైంలో నేను బాక్సెస్ అనేది ప్రిపేర్ చేసి పంపిస్తాను. అండ్ ఈరోజు నేను బ్రౌన్ రైస్ స్కిప్ చేశాను కదా, దాని ప్లేస్లో నేను ఈరోజు చపాతీ తీసుకుంటున్నాను అనమాట. టూ చపాతీస్ తీసుకుని జస్ట్ ఒక గుప్పెడు అంటే గుప్పెడు రైస్ తీసుకుంటాను, వైట్ రైస్ అనేది అంతే. అది కూడా ఆప్షనల్, కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇవి మాట అండి ఈరోజు లంచ్ స్పెషల్స్. వీడియో తీయలేదు, వీడియోలంతా ఎక్కువైపోద్దని చెప్పి. అండ్ ఉదయాన్నే పాలు కాచేసాను కదా, అవి కూడా రెడీ అయిపోయి పక్కన పెట్టేశాను. కిచెన్లో ఉండే Works అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉదయం నుండి కూడా ఇంకా నైట్ పడుకునే ముందు కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసి పడుకుంటాను. అండ్ ఇక్కడ కీరా క్యారెట్ పీసెస్ కూడా కట్ చేసి బౌల్లో పెట్టేశాను బాక్స్లో. యాక్చువల్గా మనం హ్యాండ్ వాష్ లిక్విడ్స్ తీసుకుంటాం కదా బాటిల్స్లోని, లేదు అంటే ఇలా ప్యాకెట్స్లో కానీ. సో ఇదేంటంటే బై టూ గెట్ వన్ ఫ్రీలో ఉంది అని చెప్పి తీసుకున్నాను అనమాట. డెటాల్ హ్యాండ్ వాష్ లిక్విడ్ అనేది మనం బాటిల్స్ తీసుకుంటాం కదా జనరల్గా, బాటిల్స్ అయితే దాని ప్రైస్ నైంటీ నైన్ రూపీస్ ఉంది. సో ఇది ఈచ్ వన్ ప్రైస్ అయితే ప్యాకెట్ ప్రైస్ అయితే సిక్స్టీ త్రీ మాట. అంటే అంటే థర్టీ సిక్స్ రూపీస్ డిఫరెన్స్ ఉంది అంటే బాటిల్కి అండ్ ప్యాకెట్కి కలిపి. సో ఆల్మోస్ట్ బాటిల్స్ ఓల్డ్ ఉన్నాయి అంటే ఇలా మనం buy two get one free కానీ ఏదైనా ఆఫర్స్లో ఉన్నటువంటి డెటాల్ లిక్విడ్స్ అనేది కానీ ఏదో ఒక లిక్విడ్స్ హ్యాండ్ వాష్ లిక్విడ్స్ అనేది తీసుకుని ఆ ఓల్డ్ ఏదైతే ఈ బాటిల్స్ ఉన్నాయో అందులోకి నేను షిఫ్ట్ చేసేస్తాను అనమాట. ఈ లిక్విడ్స్ అన్నీ కూడా అందులోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. సో చాలా బెటర్గా ఉంటుంది కదా. మీలో ఎంతమంది ఇది ఇలా ఫాలో అవుతున్నారు అనేది కామెంట్ చేయండి. ఎప్పుడైనా ఇంకా అనుకోకుండా బాటిల్ చాలా స్పెషల్గా ఉంది, బాగుంది ఇదేదో అని అని అనిపించినప్పుడు ఆ బాటిల్ కోసం కొంటాను కొన్ని అయితేనే. ఆల్మోస్ట్ డెటాల్ అనేది ఎక్కువ యూస్ చేస్తాం, వేరే వేరే లిక్విడ్స్ ఇంకేమీ యూస్ చేయమాట హ్యాండ్ వాష్కి. ఇదండి బాటిల్స్లో అంతా కూడా వేసేసుకున్న తర్వాత ప్యాకెట్స్లో ఇంకా కంప్లీట్గా ఇంకా ఉంటుంది కదా, జస్ట్ వన్ ఆర్ టూ డ్రాప్స్కే మనం హ్యాండ్ వాష్ అనేది చేసుకుంటున్నప్పుడు ఇంకా మిగిలింది ప్యాకెట్స్లో వదిలేయడం ఎందుకని చెప్పి ఒక పెద్ద బౌల్లోకి దాన్ని కట్ చేసిన ప్యాకెట్ అనేది బాటిల్స్లోకి కంప్లీట్గా వెళ్ళదు కాబట్టి ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులోకి నేను దాన్ని మంచిగా స్క్వీజ్ చేసేసి ఇంకా బాటిల్స్లో ఫిల్ చేసేసి టూ ఏరియాస్లో పెట్టేస్తాను. ఒకటి కిచెన్లో ఉన్నటువంటి షింక్ దగ్గర, ఇంకొకటి అయితే యూటిలిటీ ఏరియాలో ఉన్నటువంటి షింక్ దగ్గర పెట్టేశాను. ఓకే, చూసారు కదండి, యూనిఫామ్స్ అన్నీ కూడా మంచిగా ఆరేసేసాను. అండ్ ఎక్కడైతే Works కంప్లీట్ అయిపోతాయో ఆ డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేస్తాను. కిచెన్లో కూడా లైట్ ఆఫ్ చేసేసాను. ఇంకా పనులన్నీ అక్కడ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు ఒక చిన్న నాప్ వేసేయాలన్నమాట. సో కాసేపు పడుకుందాం, రిలాక్స్ అవుదాం అని చెప్పేసి ఏసీ ఆన్ చేసేసి ఒక half an hour, forty minutes, one hour లోపు ఏదో ఒక టైంలో పడుకుంటాను. Power Nap అనేది కూడా చాలా మంచిదండి. సో అలా కాసేపు పడుకొని లేచిన తర్వాత మళ్ళీ ఒకటి లేదా రెండు గ్లాసులు నీళ్ళు అనేవి తాగుతాను. అండ్ తర్వాత కమెంట్స్కి రిప్లైలు ఇవ్వడం, వీడియో ఎడిటింగ్ ఏదైనా ఉంటే చేసుకోవడం, షూటింగ్ ఏదైనా ఉంటే దానికి సంబంధించి ఏదైనా ప్రిపేర్ చేసుకోవడం, సో అలా చిన్న చిన్న Works, ఇంటికి కాల్ చేసి మాట్లాడడం, లేదంటే మా వారితో కాసేపు చాటింగ్ చేయడం కానీ, ఇంట్లో ఏదైనా క్లీనింగ్స్కి ఉంటే దానికి సంబంధించిన ఏమైనా Works చూసుకోవడం, టీవీ చూడడం, ఇలాంటి ఏదో ఒక టైం పాస్ చేస్తాను అనమాట. అంటే ఇంకా లంచ్ టైంకి ఇంకొంచెం ముందు ఏదైనా టైం ఉంటే అతిగా పడుకోకూడదని చెప్పి అలారం కూడా పెట్టుకుంటాను. ఇంకా లేచిన తర్వాత నేను చపాతీ కూడా మంచిగా ఫ్రై చేసుకుని ప్రిపేర్ చేసేసుకున్నాను. వీడియో కొన్ని కొన్ని షూట్ చేయలేదు అనమాట, వీడియోలు అంతా ఎక్కువైపోతుంది మధ్యన అని చెప్పి స్కిప్ చేస్తున్నాను.
హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. సో ఉదయం నుండి అయితే అన్ని పనులు కంప్లీట్ అయినాయి. స్కూల్కి పిల్లల్ని పంపించడం, ఇంటి పనులు, వంట పనులు అన్నీ పూర్తయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం నుండి ఇంకేం చేస్తున్నాను అంటే, నేను పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఏం చేస్తున్నాను అన్నది కూడా మీతో షేర్ చేసుకుంటూ వచ్చాను. Works అన్నీ కూడా కంప్లీట్ అయినాయి, లంచ్ కూడా చేసేసాను. కొన్ని పనులు చేసుకుని ఫేస్ వాష్ చేసుకుని ఒకసారి వీడియో ఆన్ చేద్దామని చెప్పి మీ ముందుకు వచ్చేసాను. సో ఇది మాటండి. అండ్ ఈరోజు ఏంటి మైక్ చేత్తో పట్టుకున్నాను అనుకుంటున్నారా? మైక్ కావాలనుకుంటే ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. లాస్ట్ టూ త్రీ వీడియోస్ నుండి ఇక్కడే పెడుతున్నా. బట్ కొన్ని కమెంట్స్ వస్తున్నాయన్నమాట, స్లోగా వినిపిస్తుంది మాట అని అంటున్నారని చెప్పేసి ఈరోజు ఎందుకో పట్టుకుని మాట్లాడుతున్నాను. బట్ ఎన్ని ఆప్షన్స్ అయినా ఉంటాయి. కావాలనుకుంటే మైక్ మనం చున్నీకి హ్యాంగ్ చేసి పెట్టచ్చు, లేదు అంటే ఇక్కడ కూడా మనం క్లిప్ తోటి పెట్టచ్చు. సో ఏ విధంగానైనా పర్వాలేదు. బట్ ఇవాళ ఈరోజు ఇంకా ఇలా పట్టుకుని మాట్లాడుతున్నాను. అండ్ ఇది మాట అండి, చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఇలా రోజు రెగ్యులర్గా వీడియోస్ అనేది పెట్టండి అని. నాకు డైలీ పెట్టాలి అంటే ఇంక ఇదే పనిగా అయిపోతుంది, అందుకోసం డే ఆఫ్టర్ డే వీడియోస్ అనేది పెడుతున్నాను. చాలా మోటివేషన్గా ఫీల్ అవుతున్నారు, చాలా సంతోషంగా ఉంటుంది. ఎక్కువ వీడియోస్ అనేది సో చాలా తక్కువ నిమిషాలతోటి అన్నింటినీ కవర్ చేస్తూ నేను మిమ్మల్ని మోటివేట్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి ప్రతిదీ కవర్ చేస్తూ వీడియోస్ అనేది షూట్ చేస్తున్నాను. చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు ఇప్పుడు. ఓకే, నాకు కూడా బెటర్గా అనిపిస్తుంది. ఏదైతే ఈ వీడియోస్ని షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నానో మీతో పాటు నాకు కూడా చాలా హ్యాపీ ఉంటుంది. సో అందరికీ ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉండేటువంటి పనులే కదా. ఉదయం లెగిస్తే అన్ని పనులు మన మీద ఆధారపడి ఉంటాయి. ఇంట్లో వాళ్ళకి టీ పెట్టి ఇవ్వాలన్నా, టిఫిన్స్ ప్రిపేర్ చేయాలన్నా, చట్నీస్ కానీ లేకపోతే వంటలు అవి ఇవి బాక్సెస్ పిల్లలకి రెడీ చేసి వాళ్ళకి ఏమైనా కావాలంటే అందించి, అయ్యో బాబోయ్ వాళ్ళు వెళ్ళేంత వరకు మనకి ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదా. అలా అన్ని పనులు పూర్తయిన తర్వాత మన కోసం మనం కేటాయించుకోవాలి కాబట్టి కాసేపు రెస్ట్ తీసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. పవర్ పోయింది, ఓకే వచ్చేసిందిలే. అండ్ మన కోసం మనం టైం కేటాయించుకుని కాసేపు రెస్ట్ తీసుకుని ఒక చిన్న న్యాప్ అనేది వేసాము అంటే బెటర్గా ఉంటుందన్నమాట. అలా కాసేపు పడుకుని రిలాక్స్ అయితేనే మైండ్ చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. లేచిన తర్వాత మళ్ళీ ఇంకొన్ని Works అనేవి యాక్టివ్గా చేసుకోగలుగుతాము. అన్ని పనులు ఒకేసారి మీద వేసేసుకుని ఏదో సాధించేయాలని చెప్పి హడావుడిగా చేసేసుకోకండి. ఎందుకంటే మనకి ఏదైనా నలతగా ఉన్న హెల్త్ బాగోకపోయినా అది మళ్ళీ మనమే సరి చేసుకుని సరిదిద్దుకుని మళ్ళీ రికవర్ అవ్వాలంటే అది మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి చాలా కష్టతరంగా కాకుండా ఇష్టంగా పనులు చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా చేసుకుంటూ రండి. బద్ధకంగా కొంతమందికి ఉంటుంది. వాళ్ళు ఏంటంటే చెయ్యాలనుకున్న పనిని ఒక గంట ముందు నుండి మీరు స్టార్ట్ చేస్తే నెమ్మదిగా పని అనేది అనుకున్న టైంకి పూర్తవుతుంది. అండ్ రెగ్యులర్గా ఒకే పని అలవాటు ఉన్న వాళ్ళైతే ప్రాబ్లం లేదు, నెమ్మదిగా చేసుకోవచ్చు. సో ఇది. అండ్ ఇంకొక విషయం నేను మీతో చెప్పాలనుకున్నది ఏంటి అంటే, రొటీన్ వర్క్స్లో ఉదయం పూట నేను చేసేటువంటి పనులు కొన్ని షేర్ చేయకపోవచ్చు. అంటే నాకు కొంచెం సమయం సరిపోదేమో అన్న ఉద్దేశంలో హడావుడిగా చేసేసుకుంటూ వెళ్ళిపోతాను. సో నేను ఒక టాపిక్ అనేది చెప్తాను, నాకు వీలైతే నెక్స్ట్ వీడియో నుండి ఏదైనా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఏం చేస్తున్నాను అన్నది జస్ట్ ఈరోజు ఒక టాపిక్ ద్వారా చెప్దాం అనుకున్నాను అనమాట.
అండ్ అంటే మా మేడ్ ఎవరైతే లక్ష్మి ఉంది కదా హెల్పర్, సో తను వచ్చే లోపే నేను కొన్ని Works అనేవి చేసేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉదయం నేను నాలుగున్నర ఐదు గంటలకు లెగుస్తాను. లేచిన వెంటనే బ్రష్ చేసుకుని తర్వాత వీధి గుమ్మం, అలానే పూజ గది, తులసి కోట దగ్గర అన్నీ కూడా మంచిగా తుడిచేసుకుంటాను. ఈ మూడు మాత్రమే తుడుస్తాను. అంటే పూజ చేసుకునే ఏరియాలో అలానే వీధి గుమ్మంలో మనం మంచిగా ముగ్గు అనేది వేసుకోవాలి కదా, అందుకోసం. సో ఈ మూడు క్లీన్గా మంచిగా తుడిచేసి ఆల్రెడీ లేవగానే గేజర్ అయితే ఆన్ చేసేస్తాను. తర్వాత ఈ Works అన్ని స్టార్ట్ చేస్తాను అనమాట. సో ఈ ముగ్గులు అనేవి వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది నేను తీసుకుంటాను. తాగిన తర్వాత ఇంకప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తాను. అంటే స్నానం చేసి రావడం, ఆ పూజ సామాగ్రికి సంబంధించి అన్నీ కూడా వాష్ చేసుకుని పూలు అన్నీ కూడా సిద్ధం చేసుకుని పళ్ళు అన్నీ కడిగి పెట్టుకుని అప్పుడు పూజ అనేది మొదలు పెడతాను. కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటంటే తలస్నానం చేసి వచ్చి టెంకాయ కొడతాను అనమాట. అవన్నీ కూడా సిద్ధం చేసుకున్న తర్వాత పూజ అనేది పూర్తి చేసుకున్న తర్వాతనే ఇంకా పిల్లల రూమ్లోకి వచ్చి నేను ఫ్యాన్ ఆఫ్ చేసేస్తాను. నెమ్మదిగా లెగుస్తారు. వాళ్ళు లేచే లోపు ఈ గ్యాప్లోని ఇంకా కిచెన్లో ఉన్నటువంటి Works ఉంటాయి కదా, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవడం, తర్వాత ఈ చట్నీస్ ప్రిపేర్ చేసుకోవడం, పిల్లల స్నాక్స్ బాక్స్ రెడీ చేసుకోవడం, వాళ్ళకి సంబంధించిన యూనిఫామ్స్ అవి తీసి పెట్టడం, ఈ Works అన్నీ చేసుకుంటూ ఉంటాను. నెమ్మదిగా లెగుస్తారు. మంచిగా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్లు చేసే టైంకి మా హెల్పర్ లక్ష్మి అయితే వచ్చేస్తుంది. కొన్ని సందర్భాల్లో వాళ్ళు వెళ్ళిన వెనకాల వస్తుంది. సో ఇక్కడ అసలైంది ఉంది ఉదయాన్నే. సో ఇల్లంతా కూడా ఊడవను, కేవలం నేను ఊడ్చేదల్లా ఈ దేవుడి గది అండ్ అలానే తులసికోట దగ్గర ఉన్నటువంటి బాల్కనీ, వీధి గుమ్మం, ఈ మూడు మాత్రమే నేను టచ్ చేసి చీపురుతో తుడిచి మిగిలిన వదిలేస్తాను. అండ్ లక్ష్మి అయితే ఏ టైంకి వస్తుంది, ఇంచుమించుగా ఎయిట్ థర్టీ నైన్ ఈ మధ్య టైంలో వస్తుంది. ఆ టైంలో వచ్చిన తర్వాత తను అప్పుడు క్లీన్ చేసి తుడిచిన తర్వాత మాపింగ్ పెట్టేసి తర్వాత ఇంకా తను సామాన్లు అవి తోముకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ పెడతాను. తినేసిన తర్వాత తను వెళ్ళిపోతుంది. సో ఇది మటండి. కొన్ని సందర్భాల్లో వారానికి రెండు సార్లు వాషింగ్ మిషన్ అనేది ఆన్ చేస్తాను. అంటే రెండు రోజులకి ఒకసారి, రోజు విడిచి రోజు అంటే పెద్దగా బట్టలు ఉండవు, యూనిఫామ్స్ ఉంటాయి కాబట్టి. బట్ తనే యూనిఫామ్స్ అనేది వాష్ చేసేస్తుంది. ఆల్రెడీ మీరు క్లిప్లో చూసారు. సో తన యూనిఫామ్ అన్నీ కూడా మంచిగా, అంటే రోజు నేను వాషింగ్ మిషన్ ఆన్ చెయ్యను కాబట్టి తక్కువ బట్టలు ఉంటాయి కాబట్టి రోజు వాషింగ్ మిషన్ ఆన్ చేసే పని లేకుండా తను పిల్లల యూనిఫామ్స్ అనేవి మంచిగా వాష్ చేసేసి దానికి కంఫర్ట్ పెట్టేసి అలా పక్కన పెట్టేస్తుంది అనమాట. తర్వాత నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత అలా వెళ్ళి ఆరేసుకుంటాను. అందుకోసం రెండు రోజులకి ఒకసారి వాషింగ్ మిషన్ ఆన్ చేసి బట్టలు అనేవి పైకి వెళ్ళి తను ఎండ వస్తే పై పైన ఆరేసేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ రైనీ సీజన్ కాబట్టి చూడాలి. అందుకోసం ఉన్నటువంటి ఈ బాల్కనీలోని రెండు బాల్కనీ, యూటిలిటీ ఏరియా ఒకటి ఉంది అండ్ బాల్కనీ ఒకటి ఉంది. రెండు ప్లేసెస్లో కూడా ఎంత సరిపోతాయో అంత బట్టల తీగలు ఉన్నాయి. సో అన్ అన్ని బట్టలు అనేవి వేస్తాను అనమాట. ఇంచుమించు ఒక ఐదు లేక ఆరు జతల బట్టలు అనేవి వేసేస్తాం అన్నమాట వాషింగ్ మిషన్లో. సో సరిపోతాయి ఇక్కడైతే. అదే పైన వెళ్ళి తను ఆరేసిందంటే కనుక కనీసం ఒక పది లేక పన్నెండు జతలు అనేవి వాషింగ్ మిషన్లో వేసేస్తాను. సో తను పైకి వెళ్ళి ఆరేసేసి క్లిప్స్ పెట్టేస్తుంది. అది మార్నింగ్ టైం ఇంచుమించు నైన్ థర్టీ టెన్ ఆ టైంలో చేసేస్తుంది తన పని. అండ్ నేను మళ్ళీ మధ్యాహ్నం రెండున్నర మూడు ఆ సమయంలోనే వెళ్ళి బట్టలు తెచ్చేస్తాను అనమాట.
ఆలస్యంగా ఆరేస్తే ఆలస్యంగా తీసుకొస్తాను. ఎండకి బట్టలు ఆరినాయో లేదా అనేది మళ్ళీ వెళ్ళడం, చెక్ చేసుకోవడం ఏముండదు. బట్ వర్షాకాలం కాబట్టి వెళ్ళడం, తను ఆరేయడం, మళ్ళీ నేను తెచ్చుకోవడం ఇవన్నీ కొంచెం పని ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడే వేసేసుకుంటాను. మబ్బు పెట్టి ఏమైనా వర్షం పడుతుంది అని అనిపించుకుంటే. సో ప్రస్తుతానికైతే ఈరోజు ఎండగా ఉంది అమ్మయ్య అనుకున్నాను. ఆ ఎండగా ఉంది కాబట్టి పైకి వెళ్ళి బట్టలు ఆరేసేయమంటే మా లక్ష్మి అయితే ఈవేళ వర్షం వస్తుందేమోనండి పర్వాలేదా అంది. పర్వాలేదు, ఈరోజు నేను వాతావరణం చూశాను, ఎండగానే ఉంటుందంట, పెద్దగా ఏం వర్షాలు ఉండవని చెప్పి చూశాను, అందుకోసం పైన ఆరేసే అన్నాను. పాపం తను అనుకుంది నేనైతే పని దొంగని కాదండి, పని చేయకూడదు అన్నట్టుగా ఏం అనలేదు అని తను గిల్టీగా ఫీల్ అయింది. లేదు నేను అలా అనుకోలేదులే, నువ్వు వేసేసి వెళ్ళిపోయినా నేను తెచ్చుకోవడం నాకు పనే కదా, పర్వాలేదని చెప్పి అర్థమయ్యేలా చెప్పాను తనకి. సో పైన టెర్రస్ మీద బట్టలు తేవడానికి మళ్ళీ ఒక గంట తర్వాత వెళ్తాను. టైం అయితే టూ అయింది కదా, త్రీకి అలా వెళ్తాను. సో అంటే వేసవకాలం ఎండలు అనుకోండి, మహా అయితే ఒక మూడు నాలుగు గంటల్లోనే ఆరిపోతాయి, అది బాగా ఎండ ఎక్కువ ఉంటే. వర్షాకాలం టైంలోని ఎండ కొంచెం మీడియంగా వస్తుంది కాబట్టి ఎక్కువసేపు ఎండలో ఉంటే బట్టలు పర్వాలేదు, ఇప్పుడేం అయిపోదని కొంచెం లేట్గా వెళ్దాం అనుకుంటున్నాను. ఇదండి. ఓకే, మార్నింగ్ అయితే నాకు ఈ పనులన్నీ చేసుకునే వాటిల్లో నేను అవి మాత్రమే క్లీన్ చేసుకుంటానని చెప్తున్నాను. చేసుకునే ఓపిక అండ్ శక్తి లేనప్పుడు ఇంకేం చేస్తామంటే ఇలా హెల్పర్స్ని పెట్టుకుంటాం కదా. మిగిలినవి ఏంటంటే తను అన్నీ కూడా తుడిచి మాప్ చేసేస్తుంది. నాకు బ్యాక్ పెయిన్ అనేది ప్రాబ్లం ఉంది చెప్పాను కదా ఒక త్రీ ఇయర్స్ బ్యాక్. సో అందుకోసం ఆ ప్రాబ్లం వల్ల నేను తనని క్లీనింగ్ అనేది అన్నింటికి పెట్టుకున్నాను అనమాట. సో ఇది నేను ఎప్పుడు మీతో షేర్ చేయలేదు, చూపించలేదు, చెప్పలేదు, అందుకోసం ఎందుకో చెప్పాలని అనిపించి వీడియో అనేది చేస్తున్నాను. ఇది మాట అండి. అండ్ పిల్లలు ఇంట్లో లేకపోతే చూసారు ఎంత ప్రశాంతంగా ఉందో, పీస్ఫుల్గా. బట్ వాళ్ళు లేనంతసేపు వాళ్ళనే తలుచుకుంటూ ఉంటాం. పిల్లలు తిన్నారు, ఎలా ఉన్నారు, ఏంటి, వాళ్ళ ఇంట్లో ఉంటే ఒక పనిగా హడావుడిగా అలా ఉంటుంది అని. వాళ్ళు లేకపోయేసరికి వాళ్ళ మీదే వెళ్తుంది, వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళతోటి పని అంతా మన ప్రపంచం అయిపోతుంది. సో ఇదేనండి ఇందాక చెప్పాలనుకున్న మ్యాటర్ అయితే. సో ఓకే, నెక్స్ట్ క్లిప్పింగ్లో మళ్ళీ కలుసుకుంటాను. ఏదైనా మాట్లాడాల్సింది ఉంటే, లేదంటే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఓకే, నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను, చూస్తూ ఉండండి. Bye bye.
Okay, విన్నారు కదండి, చాలా టాపిక్ తీసుకున్నాను ఈరోజు. అంటే నేను మీకు చెప్పలేని ఏదైనా ఉంటే ఈ వీడియో ద్వారా చెప్పాలి అని అనుకున్నవి ఏదైనా షేర్ చేస్తే బెటర్ కదా అని అనిపించింది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వీడియోస్ తీయకపోవచ్చు, షేర్ చేయట్లేదు కదా మీకు. సో కొన్ని అయితే ఈ విధంగా చెప్పినట్టు ఉంటుంది అని చెప్పి షేర్ చేశాను. అండ్ ఇంకా అలా నెమ్మదిగా ఈవినింగ్ అయింది. పిల్లలు కూడా స్కూల్ నుండి రావడం, మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి వాళ్ళకి స్నాక్స్ ఏదో ఒకటి పెడతాను అనమాట. అంటే ఇంట్లో బనానాస్ ఉన్నాయి, లేదంటే మ్యాంగోస్ ఉన్నాయి, ఏదో ఒకటి అలా వాళ్ళకి నచ్చింది ఫ్రూట్స్ ఏదో ఒకటి పెట్టేస్తాను. ఆటలకి వెళ్ళిపోతారు. నేను పాలు కలుపుతున్నాను అనమాట. సో వాళ్ళకి మిల్క్ పౌడర్ ఏదైనా ఇష్టమే, సో ఏదో ఒకటి అలా ప్రిపేర్ చేసేస్తాను అనమాట. పాలల్లోని బూస్ట్, హార్లిక్స్, బోర్నవిటా ఏదో ఒకటి. సో ప్లెయిన్గా ఇవ్వడం కూడా మంచిది, ఇంకా మంచిది చెప్పాలంటే. బట్ వాళ్ళు టేస్టీగా ఉంటేనే కదా తాగుతారు. మనం చిన్నప్పుడు కూడా అలా తాగి పెరిగిన వాళ్ళమే కదా. సో ఎందుకు వాళ్ళకి స్కిప్ చేయడం అని చెప్పి సో అలా మిల్క్ పౌడర్ అనేది కలిపేసి వాళ్ళకి రెడీ చేసిన తర్వాత బాల్కనీలో నుండి పిలుస్తాను అనమాట. అంటే మాకు మా బాల్కనీ ఉన్న ఏరియా వైపే ఆడుకుంటారు. పాలు తాగి వెళ్ళండి అని మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కి వచ్చి పాలు తాగేసి అప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తారు ఆటలు. అలా ఇంచుమించు సిక్స్ థర్టీ సెవెన్ వరకు కింద ఆటలు ఆడుతూనే ఉంటారు. ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ ఉంటారు అన్నమాట ఇక్కడ కింద వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి. స్కూల్ నుండి రాగానే పిల్లలందరూ స్టార్ట్ అవుతారు గేమ్స్ అవి ఆడుకోవడం. నేను మీకు నెక్స్ట్ క్లిప్పింగ్లో చూపిస్తాను చూడండి. చాలా సందడిగా ఉంటుంది కదా పిల్లలు ఎక్కడైతే ఉంటారో అక్కడ అంతా. అండ్ ఎంత సందడిగా ఎంత బాగుంటుందో అన్ని కంప్లైంట్స్ ఉంటాయి, రకరకాల కంప్లైంట్స్, రకరకాలు వాళ్ళని అనలేము వీళ్ళని అనలేము. ఎందుకంటే ఇంకా మళ్ళీ నెక్స్ట్ డేకి మళ్ళీ మొఖాలు మొఖాలు చూసుకొని మళ్ళీ కలవాలి అంటే కొన్ని పట్టించుకోకపోవడం మంచిది అన్నట్టుగా నేనైతే అసలు పట్టించుకోను. అండ్ పిల్లలకైతే పాలు రెడీ చేసి ఇంకా బాల్కనీలోకి వచ్చి పిలిచాను, వాళ్ళు కూడా పాలు తాగి మళ్ళీ ఆటలకు వెళ్ళారన్నమాట. ఇది మాట అండి ఉదయం నుండి ఇంటి పనులు, వంట పనులు, పూజలు, ఎంత పని చేసినా తరగని పనులండి ఇవన్నీ కూడాని డైలీ కంటిన్యూస్గా ఉండేవేమాట. వెదర్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఓకేనండి, టుడే వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చితే యాజ్ యూజువల్గా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ ఉందంటే కనుక షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye bye. ఓకేనండి, టుడే వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. I hope మీకు వీడియో నచ్చితే యాజ్ యూజువల్గా లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో నచ్చితే కనుక ఎవరికైనా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. నమస్తే, టేక్ కేర్, బాయ్ బాయ్. నమస్తే, టేక్ కేర్. నమస్తే, take care. Take care take care అన్నప్పుడు ఇది పడిపోతుంది. ఓకే, నమస్తే, టేక్ కేర్, బాయ్ బాయ్.